ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. శంకరాచార్యుల వారు రాసిన దక్షిణామూర్తి అష్టకం యొక్క వివరణ ఇది. ఈ శ్లోక సంపుటి లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, చూడండి. అన్ని ఆధ్యాత్మిక గ్రంథాలలో ఉండే ప్రధాన అంశం ఏమిటి అంటే ఆత్మ లేదా నేనెవరో అనుభవపూర్వకంగా తెలుసుకునే పద్ధతి యొక్క వివరణ మరియు దానివల్ల వచ్చే లాభాలు మాత్రమే అయి ఉంటాయి. మొదటి పద్యం యొక్క వివరణ. నిద్రలో కలలు కంటాం. ఆ సమయంలో కలలోని పాత్రలను, పరిసరాలను, పరిస్థితులను వాస్తవమైన బాహ్య ప్రపంచమే అనుకుంటాం. కానీ మెలకువ వచ్చిన తర్వాత ఆ సమాచారం, కోరికలు, ఆశలు, ఆశయాలు, ప్రయత్నాలు, దృశ్యాలు, శబ్దాలు, ఫలితాలు, బాధలు మరియు సంతోషాలు అన్నీ నాలోనే జ్ఞాపకాల రూపంలో ద్వితీయ మనసులోని, అంటే ఇంగ్లీష్ అక్షరం డిలోని అట్టడుగు పొరల్లో, అంటే సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్నాయి అనుకుంటాం. అలాగే మెలకువలో మనసు, శరీరం అంతా కలిసే నేను అని అనుకుంటున్నవాడు ప్రపంచం తనకు బయట తనకంటే అన్యంగా భిన్నంగా ఉందనుకుంటాడు. కానీ ధ్యానంలో పండినవాడు, అంటే ధ్యాన ఫలితం పొందినవాడు, నేను ఈ శరీరం కాదు, మనసు కాదు, మరియు ప్రపంచము కూడా కాదు, లోన ఉన్న విశ్వశక్తి యొక్క ఒక అంశ అయిన ఆత్మశక్తిని అని అనుభవపూర్వకంగా తెలుసుకున్న నాడు అతనికి ఈ పరిస్థితి అంతా తారుమారుగా ఉంటుంది. అప్పుడు అతనికి అనుభవంలోకి వచ్చే విషయం ఏమిటంటే, సముద్రంలోని నీటి బిందువు తాను సముద్రమే అనుకున్నట్లు నేను కూడా విశ్వశక్తిలోని ఒక అంశను మరియు నాకు విశ్వశక్తికి శక్తి పరిమాణంలో తేడా ఉన్నా లక్షణాలతో చూస్తే మాత్రం ఏమీ తేడా లేదు, కాబట్టి నేనే విశ్వశక్తిని అనుకుంటాడు. అప్పుడు అతను నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు, భూమి, అన్ని జీవులు, మనుషులు, నా శరీరం మరియు మనసుతో సహా ఈ ప్రపంచమంతా నాలోనే నిక్షిప్తమై ఉంది అని అనుకుంటాడు. నిరంతరంగా పదార్థం శక్తిగా, శక్తి పదార్థంగా మారుతూ విశ్వంలోని అన్ని గెలాక్సీలు, మిల్కీవేలు, నక్షత్రాలు, సౌర కుటుంబం, అందులో భూమి, చంద్రుడు లాంటి గ్రహాలు ఏర్పడుతున్నాయి. అలా ఏర్పడిన భూమి మీద ప్రాణశక్తి ఆవిర్భవించింది. మనిషిలోని ప్రాణశక్తి లేదా ఆత్మశక్తి అంటే అందరూ అంటూ ఉండే నేను లాంటి అన్ని ఇతర శక్తులు విశ్వశక్తి నుండి వచ్చినవే.
అన్ని జీవకణాలలో ఉన్న ప్రాణశక్తి పనిచేస్తూ తరిగిపోయినప్పుడు గాఢ నిద్రలో తిన్న ఆహారం నుంచి దానికి కావలసిన శక్తిని పొందుతుంది. తల్లిదండ్రుల కలయిక వలన ఏర్పడిన తల్లి గర్భంలోని పిండంలో ప్రాణశక్తి ప్రవేశించి పెరిగి తల్లి నుండి విడిపడుతుంది. తరువాత ఆ శిశువులోని ప్రాణశక్తి ప్రకృతిలో లభించే ఆహార పదార్థాలను తిని అందులో నుండి ప్రాణశక్తిని గ్రహిస్తూ పెరుగుతుంది. అంటే ప్రాణశక్తియే ఆహార పదార్థం నుండి ప్రాణశక్తిని తయారు చేస్తుంది. ఆ పెరిగిన శిశువులోని మెదడు కణాలలో ఉండి ప్రపంచ వ్యవహారం చేస్తున్న ప్రాణశక్తియే ఆత్మశక్తి. చేస్తున్న పనుల ద్వారా తరిగి పోతున్న ప్రాణశక్తి కానీ ఆత్మశక్తి కానీ మళ్ళీ విశ్వశక్తిలో కలిసిపోతాయి. అంటే విశ్వశక్తి నుండి వచ్చిన ప్రాణశక్తి కానీ ఆత్మశక్తి కానీ తిరిగి విశ్వశక్తిలోనే కలిసిపోతాయి. అలాగే శరీరం పదార్థంతో ఏర్పడి మళ్ళీ పదార్థంలో కలిసిపోతుంది. బ్యాటరీతో నడిచే గడియారంలోని బ్యాటరీ గడియారం ముళ్ళులను తిప్పే ప్రయత్నంతో మరియు తాను చేస్తున్న పనులతో సెల్ ఫోన్ బ్యాటరీలోని శక్తి విశ్వశక్తిలో కలిసిపోతుంది. సెల్ ఫోన్లోని రీఛార్జబుల్ బ్యాటరీకి శక్తి ఛార్జర్ ద్వారా వస్తుంది. ఛార్జర్కు శక్తి ఇంటిలోని విద్యుత్ పవర్ సాకెట్ నుండి వస్తుంది. అది అక్కడికి పవర్ ప్లాంట్ నుండి వస్తుంది. పవర్ ప్లాంట్లో అయస్కాంత శక్తిలో తీగ చుట్టను తిప్పడం వల్ల అది వచ్చింది. తీగ చుట్ట తిప్పడం నీటి ఆవిరి శక్తి వల్ల జరిగింది. ఆవిరి శక్తి బొగ్గు వల్ల వస్తుంది. బొగ్గు భూమి నుండి వస్తుంది. భూమి సూర్యుడి నుండి వచ్చింది. సూర్యుడు విశ్వశక్తి వల్ల జన్మించాడు. విశ్వశక్తి ఎక్కడి నుంచి వచ్చింది? అది ఎక్కడి నుండి రాలేదు, ఎక్కడికి పోదు. అది అక్కడే ఎప్పుడు ఎల్లవేళలా ఉంటుంది. అది మరణించదు, పుట్టదు. బ్యాటరీలోని రసాయన శక్తి, నాలోని నేను, నీలోని నువ్వు, పరిమాణంలో తేడా ఉన్నా అన్నీ కూడా విశ్వశక్తి అంశలే. ఇప్పుడు నాకు ఎదురుగా ఉన్నట్లు అనిపిస్తున్న ఈ ప్రపంచం విశ్వశక్తినైన నాలోనే ఉంది అంటూ కృష్ణుడు నోరు తెరిచి యశోదకు చూపించినది మరియు మహాభారత యుద్ధంలో కృష్ణుడు అర్జునుడికి చూపించినది ఇదే విశ్వరూపం. మిగిలిన దక్షిణామూర్తి అష్టకం యొక్క వివరణను వచ్చే వీడియోలో వివరిస్తాను.